నీ తల్లి భీమబాయి, నీ తండ్రి రామ్జీ, నీ ఊరు అంబవాడ, నీ జిల్లా రత్నగిరి. ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో. ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో. అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో, ముందుగా నిన్ను తలచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో. అందుకో దండాలు బాబా అంబేద్కరా.
సోమవారం నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి సందర్భంగా స్థానిక గోకవరం బస్టాండ్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన నివాళులర్పించారు. ఈ సందర్భంగా శివాజీ మాట్లాడుతూ దేశంలో అన్ని రంగాల్లో వెనుకబడిన దళితులు, గిరిజనుల అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరింత విశాలంగా కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ULLAM RAVI ఆధ్వర్యంలో మూడు వందల మందికి భోజన కార్యక్రమం, యాభై మంది పిల్లలకు పుస్తకాల పంపిణీ కారం శివాజీ మరియు స్థానిక త్రీ టౌన్ సీఏ అప్పారావు చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దారా దారాయేసు, తాడేపల్లి విజయ్ కుమార్, గారా త్రినాథ్, వల్లూరి రాజేష్, అప్పారావు, అచ్చిబాబు, విక్రాంత్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అందరికీ. నిజంగా చెప్పాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళితులు గిరిజనుల పట్ల అవలంబిస్తున్న నిర్లక్ష్య వైఖరి చాలా ఘోరమైనది. మీరు నిజంగా అంబేద్కర్ సిద్ధాంతాల్ని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని పాటించే ప్రకారం అయితే మిగులు భూముల్ని మరి దళితులు గిరిజనులకు పంచాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని, భూమి లేనిదే భుక్తి లేదనే సామెత ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎటువంటి పరిస్థితుల్లో కూడా దళితులు గిరిజనులకి అవసరమైతే భూములు కొనైనా కానీ ఈ పేదలు పంచాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
జై భీమ్. ఈరోజు మరి ప్రపంచంలో ఒక విజ్ఞాన దినోత్సవంగా జరపబడుతున్న రోజుగా చెప్పుకోబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. అన్ని సౌకర్యాలు ఉండగలిగిన, అన్ని సౌకర్యాలు ఉన్న సమయంలో ప్రతి వారు కూడా దాని స్తోమత తగ్గట్టుగా చదువుకుంటారు. కానీ ఏ సౌకర్యాలు లేని సమయంలో, పైగా దేశమంతా భయంకరమైన కుల భావంతో ఉన్న రోజుల్లో కనీసం దళితుల్ని లోపలికి తీసుకువస్తే మైలుపడిపోతామనే వ్యవస్థలు ఉన్న సమయంలో ఎన్నో కష్టాలు కోర్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో గొప్ప చదువులు చదువుకుని చదువుకున్న చదువుని ఆయన సొంతానికి ఉపయోగించుకోకుండా ఆ చదువు ద్వారా ఎవరైతే తన జాతి ప్రజలు ఎక్కడైతే అణగదొక్కబడుచున్నారో జాతి ప్రజలందరికీ న్యాయం చేయాలని ఒక సత్సంకల్పంతో అనేక దేశాల యొక్క రాజ్యాంగాలను కూడా ఆయన చదివి భారతదేశానికి ఒక మంచి రాజ్యాంగాన్ని అందించిన మహానేతగా శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం చెప్పుకోవచ్చు.
నీ తల్లి భీమబాయి, నీ తండ్రి రామ్జీ, నీ ఊరు అంబవాడ, నీ జిల్లా రత్నగిరి. ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో. ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంటో. అందుకో దండాలు బాబా అంబేడ్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో, ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో. అందుకో దండాలు బాబా అంబేడ్కరా. అంటరాని అగ్రజాతి అడుగడుగున అవమానం అంటరాని తనమును పాటించిన వాళ్లకు తగిన శాస్తి చేస్తానని శపథము చేశావో.
వాడంటూ మూర్ఖులంతా నిలుబడిలో చేసిన అంటరానితనమును పాటించిన వాళ్లకు తగిన శాస్తి చేస్తానని శపథము చేశావో. అందుకో దండాలు బాబా అంబేడ్కర, అంబరాన ఉన్నట్టి సుక్కలు గురువంగో, ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో.
అందుకో దండాలు బాబా అంబేడ్కరా.